మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
గడియారం మనకు సమయం తెలుసుకోవడానికి ఉపయోగపడే యంత్రము మరియు నిత్యావసర వస్తువు. ఇవి చిన్న చిన్నగా సులువుగా మనతో ఉండేటట్లు చేస్తారు. కొన్ని గడియారాలలో సమయంతో పాటు రోజు, తేదీ, నెల మరియు సంవత్సరం వంటి వివరాలను తెలియజేస్తారు. ఈ కాలంలో ఎక్కువ మంది గడియారాన్ని చేతికి పెట్టుకోవటం ద్వారా వీటిని చేతి వాచీలు అంటున్నారు. కొన్ని గోడ గడియారాలు ప్రతి గంటకి శబ్దం చేస్తూ ఉంటాయి. పాతకాలంలో యాంత్రికమైన గడియారాలు స్ప్రింగ్తో తిరిగేవి. వీటికి రోజు లేదా 2 రోజులకొక్కసారి కీ ఇవ్వవలసి వచ్చేది. కొన్ని గడియారాలు మన అవసరం లేకుండానే గంట మోగే సదుపాయం ఉంటుంది. ఉదాహరణకు మనము నిద్రలేవడానికి అలారం పెట్టడం. పూర్వం ఎండ నీడల సహాయంతో కాలంను గణించేవారు. అంతేకాక ఇసుక గడియారాలు కూడా వాడుకలో ఉండేవి. ఇలా కాలానుగుణంగా గడియారాలు మారుతూ వచ్చాయి. అయితే గడియారాన్ని మనం మంచి దిశలో ఉంచితే మనకు పాజిటివ్ ఎనర్జీని విడుదల చేస్తాయి, లేకపోతే నెగిటివ్ ప్రభావాన్ని కలిగిస్తాయి. ప్రతి ఇంట్లో చిన్న లేదా పెద్ద గడియారం ఉంటుంది. సాధారణంగా మనం ఎక్కడైతే సమయాన్ని చూడడానికి అనుకూలంగా ఉంటుందో అక్కడ గడియారాన్ని పెడుతూ ఉంటాం. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం గడియారాన్ని పెట్టడంలో శుభం అశుభం ఉంటాయి. ఈ దిశలు మన జీవితంపై ప్రభావం చూపుతాయి. ఆ దిశలు మనకు తెలియక ఎక్కడ అవసరం అనిపిస్తే అక్కడ గడియారాన్ని పెడుతూ ఉంటాం. ఇప్పుడు మనం ఏ దిశలో గడియారాన్ని పెట్టుకోకూడదో తెలుసుకుందాం. దానికి ముందుగా ఒక చిన్న విషయం తెలుసుకుందాం. గడియారాన్ని అసలు ఎవరికి గిఫ్ట్గా ఇవ్వకూడదు. ఎందుకంటే గడియారం ముళ్ళులు మన సమయంలో సంబంధం కలిగి ఉంటాయి. మనం ఎవరికైనా గడియారం గిఫ్ట్గా ఇస్తే మన మంచి సమయాన్ని వారికే ఇచ్చేసినట్లు అవుతుంది. చైనా వాస్తు ప్రకారం, భారతీయ వాస్తు ప్రకారం వలన ఇంట్లో పెట్టుకునే గడియారాలకు మన జీవితంలో సంబంధం ఉంటుంది. గడియారం ఎప్పుడూ దక్షిణ దిశగా పెట్టకూడదు. ఎందుకంటే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి దక్షిణ దిశ యముని దిశ. చైనా వాస్తుశాస్త్రం ప్రకారం దక్షిణ దిశ ఆటంకం కలిగించే దిశ. దీని ప్రభావం ఇంటి దక్షిణ దిశలో గడియారాన్ని ఉంచితే వ్యక్తి ప్రగతికి ఆటంకం కలిగినట్లు అవుతుంది. ఇంటి దక్షిణ దిశ ఇంటి యజమానిని గురించి ఉద్దేశించడమైనది. ఈ దిశలో ఎక్కువగా నెగిటివ్ ప్రభావం కూడా ఉంటుంది. అలాగే ఇంటి ముఖద్వారంలో గడియారాన్ని పెట్టకూడదు. ఇలా చేయటం వలన బయటకు వెళ్ళేటప్పుడు చేసే పని మీద వ్యతిరేక ప్రభావం పడుతుంది. చాలాసార్లు ఆగిపోయిన గడియారాలను అలాగే ఉంచేస్తూ ఉంటారు. ఆ రోజుల్లో ఇలా జరగటం చాలా సహజం. ప్రస్తుత కాలంలో టైం చూసుకోవడానికి మొబైల్ ఫోన్లను ఉపయోగిస్తున్నారు. దీనివల్ల గోడపై ఉన్న ఆగిపోయిన గడియారాన్ని పట్టించుకోవటం లేదు. ఇలా చేస్తే పాజిటివ్ ఎనర్జీని అంతా కోల్పోవలసి వస్తుంది. గడియారంలో సమయం కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. కొంతమంది 10 నిమిషాలు ఫాస్ట్గా కావాలని పెట్టుకుంటూ ఉంటారు.
అంటే తొందరగా ఆఫీస్కి వెళ్ళాలి అని, తొందరగా తయారు కావచ్చు అని పెడుతూ ఉంటారు. ఇలా చేస్తే అశుభంగా చెప్తున్నారు. అలాగే చేతి వాచ్ కూడా ఆగిపోతే వెంటనే రిపేర్ చేయించుకోవాలి. మరియు పొరపాటున కూడా గడియారంపై ధూళి ఉండకూడదు, శుభ్రం చేస్తూ ఉండాలి. వీలైతే గడియారంలో మ్యాజిక్ ఉండే గడియారాలను వాడుకోవచ్చు. దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇప్పుడు గడియారాన్ని ఎక్కడ ఉంచాలో తెలుసుకుందాం. గడియారాన్ని తూర్పు, పడమర, ఉత్తర దిశల్లో పెట్టవచ్చు. ఇవి పాజిటివ్ని పెంచి ధనలాభం కలుగజేస్తాయి. గడియారం ఆకారం కూడా ఇంటిపై ప్రభావం చూపుతుంది. వృత్తాకార, చతుర్భుజ, షడ్భుజ, అష్టభుజ ఆకారాలలో ఉండే గడియారాలు మనకు శుభం కలగజేస్తాయి. కాబట్టి గడియారం కొనేటప్పుడు దాని ఆకారం గురించి తప్పక పాటించుకోవాలి. గడియారం కొనటంలో, వాడటంలో తగిన జాగ్రత్తలు పాటించి మీ జీవితాన్ని అభివృద్ధి దిశలో నడిపించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.